నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. పాలు సంపూర్ణ పోషకాహారం పిల్లలకు. మరి ఆ పాలు ఎంతమందికి చేరుతున్నాయి? ఈ పెరిగిన ధరలతో పిల్లలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు? ఎంతమంది పేరెంట్స్ పిల్లలకు పాలు ఇవ్వగలుగుతున్నారు? పుట్టినప్పటి నుంచి పిల్లలకు 6 నెలల వరకు తల్లిపాలు ఇస్తారు. అయితే అవి దొరకని పిల్లలకు బయటి పాలు పడతారు. మరి ఆ పాలు ఈ విధంగా రేట్లు పెరుగుతూ పోతే పిల్లలకు అందుతాయా అసలు అన్న క్వశ్చన్ మన ముందర ఏర్పడుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే పెంచుతూ పోతున్నారు. దీన్ని నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. సంపూర్ణ పోషకాహారం పిల్లలకు అందాలి. ఇంకా మనం అంటే ఈ యూనిసెఫ్ లెక్కలు చూసుకున్నా ప్రతి ఇద్దరిలో ఒకళ్ళు పోషకాహార లోపంతో ఇబ్బంది పడుతున్నారని యూనిసెఫ్ చెప్తుంది. NFHS 5 survey ప్రకారము 5 సంవత్సరాల పిల్లలు 67% మంది ఈ పోషకాహార లోపంతో ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇంకొక సర్వే ఏం చెప్తుంది? 6.7 మిలియన్ పిల్లలు జీరో ఫుడ్తో ఉన్నారు ఇండియాలో అనేసి చెప్తున్నారు. ఈ జీరో ఫుడ్ ఏంటి? 24 గంటల్లో వాళ్లకు పాలు కానీ, ద్రవ పదార్థం కానీ, ఘన పదార్థం కానీ ఎలాంటి ఆహారం అందని పిల్లలు, అది కూడా 6 నెలల నుంచి 23 నెలల వయసున్న పిల్లలకు. అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నాము. మరి అట్లాంటి సమయంలో పాల ధరలు పెంచుతుంటే ప్రభుత్వం ఎందుకని నిర్లక్ష్యం వహిస్తుంది? పాల ధరలు పెరిగినట్లయితే పాల పొడి ధరలు కూడా పెరుగుతాయి. కొందరు పిల్లలకు పాల పొడితో పాలు పడతారు, వాళ్ళు ఇంకా నీళ్లు కలిపి తాపియాల్సి వస్తుంది. అంటే ఉట్టి నీళ్లు పట్టినట్టు అవుతుంది. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కూడా పాలు దొరకడం లేదు. అందరూ ఈ సంస్థలకు పోసేస్తున్నారు, డైరీ వాళ్లకు పోసేస్తున్నారు. పిల్లలకు పాలు అన్న మాట అందకుండగా అందని ద్రాక్షలా తయారవుతుంది. దీనిపైన ప్రభుత్వం స్పందించాలి, ఖచ్చితంగా ఈ ధరల నియంత్రణ చేపట్టాలి. మరి ఇంత ఇబ్బందికర పరిస్థితులు అంటే డాక్టర్ ఏం చెప్తారు? పుట్టిన ప్రతి పిల్లలకు పాలు పట్టాలి, కొంచెం ఎదిగే పిల్లలకు 600 ml నుంచి 700 ml పాలు అవసరమని డాక్టర్లు సజెస్ట్ చేస్తున్నారు. పిల్లల ఎదుగుదలకు పాలు తోడ్పడతాయి, ఎందుకంటే కాల్షియము, మినరల్స్, ప్రోటీన్ వాళ్లకు పాల ద్వారా అందుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి పిల్లలకు పాలు అవసరం. మరి ఆ పాలు ఎంతమంది పిల్లలకు అందుతాయన్నది మన ముందున్న ప్రశ్న. ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ప్రతి అంగన్వాడీ సెంటర్ ద్వారా పిల్లలకు పాలు అందే విధంగా చూడాలని చెప్పేసి Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది. నమస్తే.